హాయ్ అండి, welcome to my channel. ఏంటి కరేపాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు మనం చేయబడే ప్రాసెస్ ఏంటంటే కరేపాకుతో బజ్జీలండి. కరేపాకుతో బజ్జీలు, అవునండి, కరేపాకుతో బజ్జీలు కావాల్సినవి ఏంటో చూసేద్దాం. కరేపాకు క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. లేతాకులు అనమాట. శనగపిండి ఒక కప్పు, దాంట్లో కొంచెం చిటికెడు తినే సోడా, సాల్టు తగినంత రుచికి, ఇంకా కొంచెం కారం. ఈ వాము కానీ జీలకర్ర కానీ తీసుకోవచ్చండి. నేను జీలకర్ర అయితే తీసుకున్నాను, గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉండిద్దని చెప్పి. ఎవరిష్టం వాళ్ళది. వాము తీసుకుంటే వాము కూడా చాలా మంచిదండి. ఇలా చక్కగా కలుపుకోవాలి. చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని దీంట్లో తగినంత వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. బజ్జీ పిండి ప్రాసెస్ లాగా చక్కగా మనం గట్టిగా ఉండకూడదు, బాగా పలచగా ఉండకూడదు. ఇలా చక్కగా కలుపుకుని ఇంకా కొంచెం వాటర్ పోసుకుని ఇంకా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటే మనం బజ్జీ వేసే విధానం ఇదిగోండి, ఇది ప్రాసెస్ ఇలా ఉండాలన్నమాట. చక్కగా ఇప్పుడు సరిపోయింది పిండి. ఇది పక్కన పెట్టుకుని కళాయిలో ఆయిల్ పోసేసుకుని ఆయిల్ వీటెక్కేదాకా ఆగి ఈ కరేపాకుని తీసి బజ్జీలో ఇలా చక్కగా తిప్పి ఆయిల్ అయితే వీటెక్కేసింది. ఇలా ముంచి వేసేయడమేనండి. మన పచ్చిమిర్చి బజ్జీ లాగానే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిదనమాట కరేపాకు. ఇలా వేసేసుకోవాలి, ఒకటి తర్వాత ఒకటి ఇలా వేసేసుకుని చక్కగా కాగనివ్వాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. కరేపాకు బజ్జీలు చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. కానీ వేడి వేడి మీద తింటే చాలా బాగుంటాయండి ఇవి మాత్రం. ఇవ్వండి, ఇవి చక్కగా ఇలా పక్కకి తిప్పుకొని కదుపుకొని అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పుకోవడం వల్ల రెండు పక్కల కూడా బాగా ఫ్రై అవుతాయి.
ఇవైతే చక్కగా వేగినాయండి. చక్కగా రెండు పక్కల కూడా వేగినాయి. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇలా బాగా చక్కగా ఇంకెక్కువసేపు కాగనిస్తే మాడిపోతాయి అన్నమాట. ఇలా ఈ కలర్లో ఉంటే చాలు. అంతేనండి, చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి.